Friends, Mana Palletoor ఇది. మా విలేజ్లో పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఇక్కడ మొత్తం నీళ్ళు లేక, వర్షాలు లేక మొత్తం ఇదైపోయినాయి. చూసేయండి ఫ్రెండ్స్ ఒకసారి. వాళ్ళు నీళ్ళు తెచ్చుకుంటా ఎక్కడికైనా అక్కడికైనా వాటర్ తెచ్చుకుంటా వస్తూ ఉంటారు. చూసేయండి ఫ్రెండ్స్ ఒకసారి. వీడియో మొత్తం పూర్తిగా చూపించేస్తాను మీకు. ఓకే.
ఎటు పోయిండో మా వాడు, లేనే లేడు పోరడు. అరే రాకేష్, నీళ్ళన్నా చల్దాం రాడా, పొలాలు ఎండిపోతున్నాయి. చూడు, మొత్తం అంతా ఎండిపోయింది. మా పోరడు ఎటు పోయిండో ఏం కథను. పొద్దున్న నుంచి నేను చల్లుతున్నా, మరి యాష్టకు వస్తుంది. మావాడు ఎటు పోయిండో ఏమో. రాకేష్, వస్తున్నా దా. సరే, నీళ్ళు చల్లుదాం. యాడికి పోయినావురా? వర్షాలు ఒకటి పడతలేవు. ఎటు పోయినావు పొద్దున్న నుంచి? నేను చల్లి చల్లి.
ఏమైంది నాయన?
పొద్దున్న నుంచి చల్లి చల్లి యాష్టకు వచ్చిపోయి. ఈ పొలం చూడు ఎలా ఉన్నది, ఎండిపోయింది. మన పరిస్థితి చూడు ఎలా ఉన్నది. ఈ పొద్దున్న నుంచి చల్లి చల్లి ఇట్లా అయింది పరిస్థితి. ఇగో మన జర గూడేతాం రా.
వ్యవసాయం.
ఎటు పోయినావురా ఇప్పటి నుంచి? వేసేసి పొద్దున్న నుంచి చాలా చాలా అయిపోయాయి. మన పరిస్థితి చూడు, ఇగో. వెనుకటికి ఇట్లనే చల్లుతుంటిమి, ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి వచ్చింది.
ఓడు మనకు ఆదుకునేటోళ్ళే లేరే.
మనకు పట్టించుకునే వాళ్ళే లేరు మనకు.
అందరు అలా ఉంటారు.
పట్టించుకుంటున్నారా గవర్నమెంట్? ఆ లోన్లు మాఫీ చేస్తున్నారు. ఆ మాఫీ కూడా చేయకపోయే ఇప్పటికీ. ఇప్పుడు చూడు మా పరిస్థితి ఎలా ఉన్నది. వెనకటి కూడా ఇట్లనే వేసుకుంటుంది.
రైతుల పరిస్థితి ఇలా ఉంటే ఇక ఎట్లనో ఏమో, ముంగడ ఎట్లా పడుతుందో ఏమో ఇక.
రైతుల పరిస్థితి పట్టించుకునే వాళ్ళే లేరు.
అంత వ్యవసాయమే రైతే చేస్తాడు.
ఏం చేస్తాము? ఇట్లా చల్లుకున్నా బతకాల. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంతే మన పరిస్థితి.
ఇంతే మనకు ఓడు ఆదుకునేటోడు ఉండడు. పరిస్థితి ఇంతే. వర్షాలేమో పడక.
వానదేవుడు మనకు కళ్ళు తెరవకొచ్చిండు. మన పొలాలు ఎండిపోయే పరిస్థితి అయిపోయింది. ఇలా చల్లుకోవాలి, ఇక ఏం చేస్తాం?
అప్పట్లో గిట్లనే చల్లుతుండే కదా.
వెనకట్ల ఇట్లనే చల్లుతుంటే రా, అదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు కూడా.
ఎట్లనే
పండుతుందో ఎండుతుందో ఈ వర్షాలకు. రోజు ఇట్లనే వస్తుంది.
పంట సాయం చేస్తాడు. ఎంతవరకు వారిందో పోయి చూసి రాపోరా ఒకసారి.
చూస్తా.
ఏయ్, జర చూసి రాపో ఒకసారి పోయి.
ఆగు. మన పరిస్థితి ఇంతే.
పట్టించుకునే వాళ్ళే లేరు. వాన దేవుడేమో కన్ను చూపాయి.
మన పరిస్థితి ఇంతే ఉంటుంది మన పరిస్థితి.
రైతుల పరిస్థితి ఇలా ఇలా ఉంటుందిరా. రైతుల పరిస్థితి అంతే ఉంటుంది.
సగమే వాడింది ఉంటుంది, మొత్తం వారం లేదు. సగమే వారింది ఆయన. ఇక గిట్లనున్న పరిస్థితి. ఇంకా పోయాల మనం. ఈ వాననేమో వడకచ్చింది, భూమి అంతా ఎండిపోతుంది, ఇటు అంతా నీళ్ళే లేవు.
మారిందా? ఎంత మరి? ఎంత దాకా?
ఏడ వారిందే అటు అంతా నీళ్ళే లేవు.
సగం దాకా పోయినాయా?
సగం దాకా కూడా పోలేవు, గీని దాకానే గింతే. గిట్లనే ఉంటుంది మన పోసుడే ఉంటుంది.
ఇక అట్లనే వేయాలి ఇక, ఏం చేస్తాం ఇక, అట్లనే వేయాలి.
నీళ్ళు పడాయి, అటు ప్రభుత్వం చూడది, మనం గింతే. దా, వద్దాం.
మళ్ళీ ఒక దమ్ వేస్తే పోతాయి.
ఆదుకునేటోడు లేడు, ఏం లేడు, గింతే. రైతుల పరిస్థితి ఎట్లనే ఏమో.
ఎవడు పట్టించుకునేవాడు లేడు. ఇదే మన పరిస్థితి రైతులు. ఎల్లకాలం ఇంతే ఉంటుంది.
ఆడేమో హైదరాబాద్లో మంచిగా హాయిగా తినచ్చు.
మనం చేస్తేనే వాళ్ళు తినేదిరా, కూర్చొని కాలు మీద కాలు వేసుకొని.
రైతులు లేకపోతే ఆ అన్నం ఏడా, బియ్యం ఏడా?
మనం కష్టపడి ఇలా కష్టపడి మనం వాళ్ళకు కూర్చొని తినబెట్టాలి. మనం తినేది వాళ్ళకి ఎక్కడికి వస్తుంది? ఆడదాకా వచ్చినాయా? ఆ మిర్రలేకి ఎక్కుతలేవు.
ఫ్రెండ్స్, చూశారు కదా రైతు కష్టాలు. మొత్తం పొలం నీరు లేక మొత్తం ఎండిపోతూ ఉన్నది. అక్కడ అలా కింది బీడు ఉన్నది, అక్కడ మొత్తము అండ్ల నీళ్ళు లేక చాలా పక్క పొంటి ఉన్న పొలంలోకి పొదుపు నీళ్ళు అంటే అవి అలా కరిగి కొన్ని నీళ్ళు తీసుకుంటా ఉన్నారు.
ఇలా ఉన్నది పరిస్థితి.
డైలీ 4-5 సార్లు వచ్చుకుంటా నీళ్ళు పోసుకుంటా పోతూ ఉన్నారు.
మా బాపు నేను ఇట్లనే రోజు పోస్తామండి, ఇంతే ఎండిపోతున్నది.
పక్క పొంటివి
ఒక దాంట్లో ఉంటే ఒక దాంట్లో ఉండి పంటలు వండకొచ్చినాయి, ఎట్లనో ఏమో.
మీరు చూడాలా.
చాలా మందివి ఇక్కడ మొత్తం పొలాలు మొత్తం బీడి ఉండిపోతున్నాయి. చాలా మందివి పట్టించుకోక చాలా మంది సిటీకి వెళ్ళిపోయి ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే వర్షాలు లేక కాలం కాక చాలా మంది ఇక్కడ ఉంటలేరు, మొత్తం బీడు ఉంటున్నాయి, ఎవరు చేస్తలేరు. కొంచెం రైతు మీద బి కొంచెం దయ చూపి ఏమన్నా ఇది చేయండి.
రైతుల పరిస్థితి ఇంతే ఉన్నది ఫ్రెండ్స్. వర్షాలు పడకొచ్చినాయి.
కొంచెం రైతే రాజా అంటారు కానీ రైతే పేదవారు అయిపోతుంది చాలా. కొంచెం వాళ్ళ మీద దయ చూపి ఏమన్నా సాయం చేయాలని కోరుకుంటున్నాను.